సన్న బియ్యంతో ఇస్తున్నాం, నాణ్యమైన బ్యాగులు ఇస్తున్నాం. ఒకే క్లాస్ కి ఒక టీచరు అనే మాదిరి కాన్సెప్ట్ లో మీ పిల్లలకి అందరికీ కూడా చదువులు కూడా బాగా చెప్పిస్తున్నాం. అదేవిధంగా స్త్రీ శక్తి పేరుతో మీ అందరికీ, మహిళలందరికీ, చాలా మంది మహిళలు ఉన్నారు. ఏమమ్మా మీరందరూ ఉచితంగా ప్రయాణించారా ఇప్పటి వరకు బస్సుల్లో? ఎలారా చెప్పాలి గట్టిగా, ఎలారా? సో ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాం, మీకు ఉచితంగా బస్సు ఇచ్చాం కాబట్టి మీరెక్కే ఆటోలు ఖాళీగా ఉన్నాయని మొన్ననే విజయదశమి రోజు ఆటో సోదరులకు అందరికీ 15,000 వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. అలాగే మనము ప్రతి రైతులకి మనం రైతు అన్నదాత సుఖీభవ ఇవ్వడం జరిగింది. అలాగే మన ఆక్వా రైతులకి ఎలక్ట్రిసిటీలో తగ్గించడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం ఏమేమైతే చెప్పామో అవన్నీ కూడా చేస్తాం. రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీ మండలంలో యల్లాయపాలెం గ్రామంలో రామాపురం పంచాయతీలో 11 లక్షలతో రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే నేను మొట్టమొదట ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఎల్లాయపాలెంకి వచ్చినప్పుడు రామాపురం ప్రజలందరూ, ఇక్కడ ఎస్టీ కాలనీలో ఉన్న ప్రజలు, ఎస్టీ కాలనీ నాయకుడైన నాగభూషణం అన్న నా దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది. ఈ గుంటలు చూపించి, ఈ పక్క నుండే 60 అడుగుల గుంటలు చూపించి, అమ్మా ఇందులో ఇద్దరు బిడ్డలు పడి చనిపోయారు, మా ఆడవాళ్ళు బిడ్డల్ని వదిలేసి పనికి వెళ్ళాలంటే తిరిగి వచ్చే లోపల ఆ బిడ్డలు ఉంటున్నారో లేదో వాళ్ళకి తెలియట్లేదు, అలాగే పశువులు దాంట్లో పడిపోతున్నాయి, మా ఇళ్ళకి పక్కనే ఉంది ఈ సమస్య. ఆన్సర్ ఈ సమస్య ఎలాగైనా తీర్చాలి అని చెప్పి ఆ రోజు నాగభూషణం అన్న అలాగే ఆన్సర్ ఇద్దరు వచ్చి నాకు చెప్పారు. తిరిగి మళ్ళీ మొన్న ఒక రోజు పెన్షన్ పంచడానికి ఈ కాలనీకి వచ్చి అప్పుడు చెప్పిన మాట ప్రకారం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఇక్కడ ఒక ఇల్లున్నాయని మొన్ననే విజయదశమి రోజు ఆటో సోదరులకు అందరికీ 15,000 వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. అలాగే మనము ప్రతి రైతులకి మనం రైతు అన్నదాత సుఖీభవ ఇవ్వడం జరిగింది. అలాగే మన ఆక్వా రైతులకి ఎలక్ట్రిసిటీలో తగ్గించడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం ఏమేమైతే చెప్పామో అవన్నీ కూడా చేస్తాం. రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీ మండలంలో యల్లాయపాలెం గ్రామంలో రామాపురం పంచాయతీలో 11 లక్షలతో రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే నేను మొట్టమొదట ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఎల్లాయపాలెంకి వచ్చినప్పుడు రామాపురం ప్రజలందరూ
పక్క.
చేస్తాం. డబ్బులు అన్ని ఒకే. అందరికీ నమస్కారం. ఈరోజు మంతటి మనం ఏమేమైతే చెప్పామో అవన్నీ కూడా చేస్తాం. రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీ సోదరులకి సోదరిమణులకి ఏం కావాలో ముందు వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తాం. కాకపోతే ఇల్లు అనేది ఇంకొక 2 నెలలు ఆగండి. ఎవరెవరికైతే ఇల్లు ఇస్తామని చెప్పామో అక్షరాల ఇల్లు ఇస్తాం. గత ప్రభుత్వంలో ఈ హౌసింగ్ లో పెద్ద అవకతవకలు జరిగాయి, అవన్నీ సరిదిద్దుకుంటూ మీ ముందుకు వస్తాం. తప్పకుండా ఇల్లు ఇస్తాం. మీకు చెప్పినట్టే మీ శ్మశానం అడిగారు, శ్మశానం చేసి ఇచ్చాం, స్కూల్ ఇచ్చేసాం. కాబట్టి ఏదైతే మీరు అడిగారో అన్నీ చేస్తున్నాం.
కాబట్టి తప్పకుండా అన్ని మీకు అనుకూలంగా ఉండేటట్టు తప్పకుండా చేస్తాం. ఎస్సీ ఎస్టీ కాలనీల మీద తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఎంతో అందరికన్నా ఎక్కువ దృష్టి పెడుతున్నారు. మీ అందరికీ కూడా మంచి జరుగుతుంది. రోడ్లు వేస్తాం, కాలువలు ఇస్తాం, ఇల్లులు ఇస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం మీకు చేసి ఇస్తామని చెప్పి నేను మీరు మరోసారి మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు మండలంలో యల్లాయపాలెం గ్రామంలో రామాపురం పంచాయతీలో 11 లక్షలతో రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే నేను మొట్టమొదట ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఎల్లాయపాలెంకి వచ్చినప్పుడు రామాపురం ప్రజలందరూ, ఇక్కడ ఎస్టీ కాలనీలో ఉన్న ప్రజలు, ఎస్టీ కాలనీ నాయకుడైన నాగభూషణం అన్న నా దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది. ఈ గుంటలు చూపించి, ఈ పక్క నుండే 60 అడుగుల గుంటలు చూపించి, అమ్మా ఇందులో ఇద్దరు బిడ్డలు పడి చనిపోయారు, మా ఆడవాళ్ళు బిడ్డల్ని వదిలేసి పనికి వెళ్ళాలంటే తిరిగి వచ్చే లోపల ఆ బిడ్డలు ఉంటున్నారో లేదో వాళ్ళకి తెలియట్లేదు, అలాగే పశువులు దాంట్లో పడిపోతున్నాయి, మా ఇళ్ళకి పక్కనే ఉంది ఈ సమస్య. ఆన్సర్ ఈ సమస్య ఎలాగైనా తీర్చాలి అని చెప్పి ఆ రోజు నాగభూషణం అన్న అలాగే ఆన్సర్ ఇద్దరు వచ్చి నాకు చెప్పారు. తిరిగి మళ్ళీ మొన్న ఒక రోజు పెన్షన్ పంచడానికి ఈ కాలనీకి వచ్చి అప్పుడు చెప్పిన మాట ప్రకారం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఇక్కడ ఒక ఇంచుమించు ఒక 2 కిలోమీటర్ల వరకు మీరందరూ ఇప్పుడే చూశారు, రాళ్లు నాటి ఇక్కడ ఫెన్సింగ్ వైరు వేయడం జరిగింది. దీనివల్ల వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటేనే భయపడే మహిళలు ఈ రోజు బిడ్డల్ని నిర్భయంగా వదిలేసి బయటకు వెళ్ళి వాళ్ళు పనులు చేసుకోగలుగుతున్నారు. ఇది ఈ కార్యక్రమం ఈరోజు ఈ మాదిరి ఫెన్సింగ్ చేసి వీరికి ఇవ్వగలిగాను అని నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎప్పుడు కూడా ఇటువంటి అవాంతరాలు, అవాంఛనీయ సంఘటనలు వచ్చినప్పుడు ఇమీడియట్ గా స్పందించాలని చెప్పి నేను లోకల్ నాయకుల్ని, అదే విధంగా అధికారుల్ని కూడా కోరడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఈ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. అందరికీ అది చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఒక్కటే ఇక్కడ మచ్చుకు మాత్రమే ఈ గుంటలు, ఇలాంటి గుంటలు కాన్స్టిట్యున్సీ మొత్తం ఎన్నో దగ్గరలు ఉన్నాయి, కానీ అన్ని మనం చేయలేం. ఇది మరీ అసలు ఇళ్ల పక్కనే, కాలనీ వాసులు కాలనీ పక్కనే ఉంది, ఎన్టీఆర్ నగర్ పక్కనే ఉంది. దానివల్ల ఇది ఈ రోజు ఇక్కడ చేయడం జరిగింది. అదే విధంగా ఒక్క యల్లాయపాలెం పంచాయతీకే ఈ 15 నెలల్లో 1.5 కోటి వరకు వర్కులు ఇవ్వడం జరిగింది. రోడ్లు అయితేనేమి అన్ని కొన్ని కొన్ని దగ్గర రోడ్లు వేస్తాం, మిగతా ఏమేమి కావాలో అన్ని చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కొరవ ఉన్న రోడ్లు కూడా తప్పకుండా వేస్తాం. రామాపురాన్ని పంచాయతీగా సెపరేట్ పంచాయతీ అడిగారు. ఎలక్షన్ ముందు వచ్చి రామాపురం ప్రజలందరూ నన్ను కలిసి, అమ్మ మీరు గెలిస్తే మాకు రామాపురాన్ని సపరేట్ పంచాయతీ చేసి ఇవ్వండి అడిగారు. ఆల్రెడీ రామాపురం సపరేట్ పంచాయతీ కోసం ప్రపోజల్స్ పంపించున్నాం. తప్పకుండా ఎలక్షన్ లోపల అది అయ్యేటట్టు కూడా చూస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు డ్రైన్స్ గురించి కూడా కొంతమంది అన్నలు అడగడం జరిగింది. ఏ డ్రైన్స్ అయితే మనకు అవసరమో అవన్నీ తప్పకుండా మనం చేసుకుంటాం. మనము అధికారంలోకి వచ్చినాక మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలల్లో ఎలా తీసుకొస్తున్నారో, సూపర్ 6 పథకాల్ని సూపర్ హిట్ ఎలాగా చేశారో మీ అందరికీ ఈరోజు తెలుసని నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు కదా, 1వ తేదీకంతా అవ్వాతాతలకి పెన్షన్ ఇస్తున్నాం, అది కూడా 4,000 రూపాయలు ఇస్తున్నాం. దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి అకౌంట్లలో డబ్బులు వేసాం. అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లలకి మధ్యాహ్నం మన లోకేష్ బాబు గారు యువ నాయకులు ఎంతో శ్రద్ధ తీసుకొని మధ్యాహ్నం భోజనం సన్నబియ్యంతో ఇస్తున్నాం, నాణ్యమైన బ్యాగులు ఇస్తున్నాం. ఒకే క్లాస్ కి ఒక టీచరు అనే మాదిర కాన్సెప్ట్ లో మీ పిల్లలకి అందరికీ కూడా చదువులు కూడా బాగా చెప్పిస్తున్నాం. అదేవిధంగా స్త్రీ శక్తి పేరుతో మీ అందరికీ మహిళలందరికీ, చాలా మంది మహిళలు ఉన్నారు. ఏమమ్మా మీరందరూ ఉచితంగా ప్రయాణించారా ఇప్పటి వరకు బస్సులో? ఎలారా చెప్పాలి గట్టిగా, ఎలారా? సో ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాం, మీకు ఉచితంగా బస్సు ఇచ్చాం కాబట్టి మీరెక్కే ఆటోలు ఖాళీగా ఉన్నాయని మొన్ననే విజయదశమి రోజు ఆటో సోదరులకు అందరికీ 15,000 వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. అలాగే మనము ప్రతి రైతులకి మనం రైతు అన్నదాత సుఖీభవ ఇవ్వడం జరిగింది. అలాగే మన ఆక్వా రైతులకి ఎలక్ట్రిసిటీలో తగ్గించడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం ఏమేమైతే చెప్పామో అవన్నీ కూడా చేస్తాం. రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీ రోజు ఆటో సోదరులకు అందరికీ 15,000 వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. అలాగే మనము ప్రతి రైతులకి మనం రైతు అన్నదాత సుఖీభవ ఇవ్వడం జరిగింది. అలాగే మన ఆక్వా రైతులకి ఎలక్ట్రిసిటీలో తగ్గించడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం ఏమేమైతే చెప్పామో అవన్నీ కూడా చేస్తాం. రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీ
పక్కన పక్కన.
డబ్బులు అన్ని ఒకే. అందరికీ నమస్కారం. ఈరోజు మండలంలో యల్లాయపాలెం గ్రామంలో రామాపురం పంచాయతీలో 11 లక్షలతో రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే నేను మొట్టమొదట ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఎల్లాయపాలెంకి వచ్చినప్పుడు రామాపురం ప్రజలందరూ, ఇక్కడ ఎస్టీ కాలనీలో ఉన్న ప్రజలు, ఎస్టీ కాలనీ నాయకుడైన నాగభూషణం అన్న నా దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది. ఈ గుంటలు చూపించి, ఈ పక్క నుండే 60 అడుగుల గుంటలు చూపించి, అమ్మా ఇందులో ఇద్దరు బిడ్డలు పడి చనిపోయారు, మా ఆడవాళ్ళు బిడ్డల్ని వదిలేసి పనికి వెళ్ళాలంటే తిరిగి వచ్చే లోపల ఆ బిడ్డలు ఉంటున్నారో లేదో వాళ్ళకి తెలియట్లేదు. అలాగే పశువులు దాంట్లో పడిపోతున్నాయి, మా ఇళ్ళకి పక్కనే ఉంది ఈ సమస్య.
ఆన్సర్ ఈ సమస్య ఎలాగైనా తీర్చాలి అని చెప్పి ఆ రోజు నాగభూషణం అన్న అలాగే ఆన్సర్ ఇద్దరు వచ్చి నాకు చెప్పారు. తిరిగి మళ్ళీ మొన్న ఒక రోజు పెన్షన్ పంచడానికి ఈ కాలనీకి వచ్చి అప్పుడు చెప్పిన మాట ప్రకారం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఇక్కడ ఒక ఇంచుమించు ఒక 2 కిలోమీటర్ల వరకు మీరందరూ ఇప్పుడే చూశారు, రాళ్లు నాటి ఇక్కడ ఫెన్సింగ్ వైరు వేయడం జరిగింది. దీనివల్ల వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటేనే భయపడే మహిళలు ఈ రోజు బిడ్డల్ని నిర్భయంగా వదిలేసి బయటకెళ్ళి వాళ్ళు పనులు చేసుకోగలుగుతున్నారు. ఇది ఈ కార్యక్రమం ఈరోజు ఈ మాదిరి ఫెన్సింగ్ చేసి వీరికి ఇవ్వగలిగాను అని నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా ఇటువంటి అవాంతరాలు, అవాంఛనీయ సంఘటనలు వచ్చినప్పుడు ఇమీడియట్ గా స్పందించాలని చెప్పి నేను లోకల్ నాయకుల్ని అదే విధంగా అధికారుల్ని కూడా కోరడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఈ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. అందరికీ అది చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఒక్కటే ఇక్కడ మచ్చకు మాత్రమే ఈ గుంటలు, ఇలాంటి గుంటలు కాన్స్టిట్యున్సీ మొత్తం ఎన్నో దగ్గరలు ఉన్నాయి, కానీ అన్ని మనం చేయలేం. ఇది మరీ అసలు ఇళ్ల పక్కనే, కాలనీ వాసులు కాలనీ పక్కనే ఉంది, ఎన్టీఆర్ నగర్ పక్కనే ఉంది. దానివల్ల ఇది ఈ రోజు ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక్క యల్లాయపాలెం పంచాయతీకే ఈ 15 నెలల్లో 1.5 కోటి వరకు వర్కులు ఇవ్వడం జరిగింది. రోడ్లు అయితేనేమి అన్ని కొన్ని కొన్ని దగ్గర రోడ్లు వేస్తాం, మిగతా ఏమేమి కావాలో అన్ని చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కొరవ ఉన్న రోడ్లు కూడా తప్పకుండా వేస్తాం. రామాపురాన్ని పంచాయతీగా సపరేట్ పంచాయతీ అడిగారు. ఎలక్షన్ ముందు వచ్చి రామాపురం ప్రజలందరూ నన్ను కలిసి, అమ్మ మీరు గెలిస్తే మాకు రామాపురాన్ని సపరేట్ పంచాయతీ చేసి ఇవ్వండి అని అడిగారు. ఆల్రెడీ రామాపురం సపరేట్ పంచాయతీ కోసం ప్రపోజల్స్ పంపించున్నాం. తప్పకుండా ఎలక్షన్ లోపల అది అయ్యేటట్టు కూడా చూస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు డ్రైన్స్ గురించి కూడా కొంతమంది అన్నలు అడగడం జరిగింది. ఏ డ్రైన్స్ అయితే మనకు అవసరమో అవన్నీ తప్పకుండా మనం చేసుకుంటాం. మనము అధికారంలోకి వచ్చినాక మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలల్లో ఎలా తీసుకొస్తున్నారో, సూపర్ 6 పథకాల్ని సూపర్ హిట్ ఎలాగా చేశారో మీ అందరికీ ఈరోజు తెలుసని నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు కదా, 1వ తేదీకంతా అవ్వాతాతలకి పెన్షన్ ఇస్తున్నాం, అది కూడా 4,000 రూపాయలు ఇస్తున్నాం. దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి అకౌంట్లలో డబ్బులు వేసాం. అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లలకి మధ్యాహ్నం మన లోకేష్ బాబు గారు యువ నాయకులు ఎంతో శ్రద్ధ తీసుకొని మధ్యాహ్నం భోజనం సన్నబియ్యంతో ఇస్తున్నాం, నాణ్యమైన బ్యాగులు ఇస్తున్నాం. ఒకే క్లాస్ కి ఒక టీచరు అనే మాదిరి కాన్సెప్ట్ లో మీ పిల్లలకి అందరికీ కూడా చదువులు కూడా బాగా చెప్పిస్తున్నాం. అదేవిధంగా స్త్రీ శక్తి పేరుతో మీ అందరికీ మహిళలందరికీ, చాలా మంది మహిళలు ఉన్నారు. ఏమమ్మా మీరందరూ ఉచితంగా ప్రయాణించారా ఇప్పటి వరకు బస్సులో? ఎలారా చెప్పాలి గట్టిగా, ఎలారా? సో ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాం, మీకు ఉచితంగా బస్సు ఇచ్చాం కాబట్టి మీరు ఎక్కే ఆటోలు ఖాళీగా ఉన్నాయని మొన్ననే విజయదశమి రోజు ఆటో సోదరులకు అందరికీ 15,000 వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. అలాగే మనము ప్రతి రైతులకి మనం రైతు అన్నదాత సుఖీభవ ఇవ్వడం జరిగింది. అలాగే మన ఆక్వా రైతులకి ఎలక్ట్రిసిటీలో తగ్గించడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం ఏమేమైతే చెప్పామో అవన్నీ కూడా చేస్తాం. రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీ రోజు ఆటో సోదరులకు అందరికీ 15,000 వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. అలాగే మనము ప్రతి రైతులకి మనం రైతు అన్నదాత సుఖీభవ ఇవ్వడం జరిగింది. అలాగే మన ఆక్వా రైతులకి ఎలక్ట్రిసిటీలో తగ్గించడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం ఏమేమైతే చెప్పామో అవన్నీ కూడా చేస్తాం. రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీ.
ఫస్ట్ ఆపు.